Hello friends, welcome back to my channel. నేను మీ శైలజ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా ఇక్కడ చాలా బాగున్నాను. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను మెహందీ వేపించుకుంటాండేది. అంటే అమౌంట్ ఇచ్చి. ఎప్పుడైనా నేను మెహందీ వేసుకోవాలంటే నేనే వేసుకుంటాంటిని, నాకు ఇష్టం వచ్చినట్ల వేసుకునేస్తాంటిని. కానీ ఈ మెహందీకి కూడా ఒక అదృష్టం అనేది కలిసి రావాలి కదా. ఆ అదృష్టం అనేది ఒక ఫంక్షన్ ద్వారా కలిసి వచ్చింది. మరి ఆ ఫంక్షన్ ఏమనుకుంటున్నారా? ధోతి ఫంక్షన్ అండోయ్. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను ధోతి ఫంక్షన్ను. ఇక్కడ సార్ అంటే నేను ఆ ధోతి ఫంక్షన్ ఎవరిదంటే కెమిస్ట్రీ ఫ్యాకల్టీ సార్ వాళ్ళ సన్నది ధోతి ఫంక్షన్. వాళ్ళ ఊరికి అంటే వాళ్ళ ఫంక్షన్కి అయితే మేము వెళ్ళాము. ఆ ఫంక్షన్లో మ్యామ్ వాళ్ళు వేపించుకుంటా అంటే ఇంకా నాకు కూడా వేపించారనమాట. అంటే చాలా బాగా వేశారు. 100 రూపీస్ అంట. చాలా బాగుంది కదా మెహందీ అయితే. ఇదే అనిపిస్తుంది, అంటికి ఒక టైం రావాలి, ఆ లక్ అనేది ఉంటే మనకి ఎట్లయినా తొనుకొని వస్తుందంటే మేబీ ఇదే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇప్పటివరకు నేను అమౌంట్ ఇచ్చి ఎప్పుడూ నేను వేపించుకోలేదు మెహందీ. ఇదే ఫస్ట్ టైం నా లైఫ్లో మెహందీ అది ఇట్లా అమౌంట్ ఇచ్చి అది సర్వాళ్ళు వేయించింది. అది నేనైతే ఫుల్ హ్యాపీ అయ్యాను. ఎందుకంటే ఇట్లా మెహందీ అనేది కూడా ఇట్లా కలిసి వస్తుందా అని. మీ లైఫ్లో కూడా ఎప్పుడైనా ఎవరు వేరే వాళ్ళ వేయించినారా మెహందీ? వేయించింటే అంటే ఏ ఫంక్షన్లో అట్లా మీ కొలీగ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు మెహందీ వేపించింటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొన్ని మెహందీ వీడియోస్ అయితే మిస్ అయ్యాయి ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. ఉండే మెహందీ వీడియోస్ అంతా వేసి ఒక వీడియో అయితే చేస్తున్నాను. మీకు కూడా కొన్ని అంటే ఫుల్ మెహందీ స్టెప్స్ కాకుండా కూడా ఈజీ సింపుల్ డిజైన్స్ అయితే మెహందీ మీకు తెలుసు అర్థమవుతుందని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను గాయస్.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align. Sign me up and tell me about the people that you know who are trying to feel alive. Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away.
I wanna hear about everything you're ever thinking. You know that I can take the truth. And call me out if you think I'm ever slipping. Maybe I can turn it around. Oh, yeah. Baby, if you want us, you know time is on our side. And things are gonna haunt us, we'll just have to put aside. And I'm right here if you just need to cry. Come, love, share my pillow, and rain, rain, go away. Been some time since you fixed me. I'll never forget your time. Right. I know if I need it, you'll always believe my eyes. Crying on my pillow. Rain, rain, go away. Rain, rain, go away.
ఇంకా ఫైనల్గా అయితే నా మెహందీ వేసింది అయిపోయింది. చాలా బాగుంది కదా. 100 రూపీస్ కంటే వావ్ గ్రేట్ ఈ కాలంలో, ప్రజెంట్ కాలంలో అయితే. ఎందుకంటే ఇంత మాత్రానికే ఒక 300-400 అయితే అడుగుతారు మెహందీ వేపించుకొనడానికి. ఇంకా నేను ఒకతే కాదండి, ఇవి మ్యామ్ వాళ్ళు అన్నా కదా, వీళ్ళు ముగ్గురు చేతులను, మా ముగ్గురు మెహందీలలో ఎవరు మెహందీ బాగా వేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే మిడిల్లో మ్యామ్ ఉంది కదా, ఆ మ్యామ్ది అయితే చాలా బాగుంది. అంటే ఫ్లవర్స్ ఏదో నాది నాకు సరిగా నచ్చలేదు, కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఈ మెహందీ సెలెక్షన్ కూడా నాదే అనుకోండి.
మీకు మీ అంటే మాలో ఎవరిది మీకు నచ్చిందో మెహందీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గాయ్స్. ఇంతే ఈ వీడియో. ఇంకా ఫైనల్ లుక్ అయితే అంటే నెక్స్ట్ డే నేను రెడీ అయ్యిండేది ఇలా రెడీ అయ్యానమాట. ఇది నా మెహందీ అంటే ఇంత బాగా అంటింది కదా, చాలా బాగా అంటింది. ఇంకా నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching this video. ఈ హోప్స్ ఈ వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మర్చిపోకండి, మా ముగ్గురులో ఎవరిది మెహందీ బాగా వేశారో, అలాగే మీకు ಯಾವ మెహందీ నచ్చిందో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye guys.